హాయ్ అండి, welcome back my channel. Today వచ్చి మీకు వారణాసి జార్జెట్స్ అండి. చాలా హెవీ క్వాలిటీ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియోనైతే పూర్తిగా వినండి. ఇంకొకటి ఏంటి అంటే ఐదు బావు నుంచి ఐదున్నర వరకు ఉన్నాయండి. కొన్ని ఐదున్నర పైన కూడా ఉన్నాయి. ప్యూర్ జార్జెట్స్ మీరు బయట తీసుకోవాలన్నా మినిమం మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్, సిక్స్టీన్, సెవెంటీన్ వరకు ఉందండి కాస్ట్ అయితే. నేను ఒక్కొక్కటి చూపిస్తాను. ప్రైస్ అయితే మీకు ఫోర్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇండియా వైజ్ ఎక్కడికైనా షిప్ చేస్తాము. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే గ్రూప్ లింక్స్ అడుగుతున్నారు, డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. దాని ద్వారా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ ఫస్ట్ వన్ శారీ చూద్దాం మనం ఇవాళ. ఫోర్ నైంటీ నైన్ అండి కాస్ట్. మళ్ళీ చెప్తున్నాను, వితౌట్ బ్లౌజు. దీనికి పళ్ళులు రావండి, రన్నింగే వస్తాయి జార్జెట్ హెవీగా. ఇది వచ్చి మీకు వంకాయ బ్లూ అండి. కింద వంకాయ బ్లూ విత్ పింక్ అన్నమాట. అది మనం కనకాంబరం డార్క్ పింక్ ఉంటుంది కదా, ఆ పింక్ అండి. కింద మీకు కడ్డీ బార్డర్ అనేది పెద్దది వచ్చింది. పైన కూడా సింపుల్గా కడ్డీ బార్డర్ వచ్చింది. చాలా హెవీగా ఉంది శారీ. ఐదు బావు నుంచి ఐదున్నర వరకు ఉంటుందండి. కొన్ని సిక్స్ కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా తీసేసేసుకోండి. Four ninety nine first one అండి ఇది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు రోజ్ పెటల్ డార్క్ పింక్ అండి. సూపర్ ఉంది, మీరు చూసుకోండి ఒకసారి క్లారిటీగా. దీని మీద మీకు గోల్డ్ విత్ జరీ వివింగ్ అయితే వచ్చిందనమాట. ఇదంతా ప్రింట్ కాదండి, నేను దగ్గరగా శారీ చూపిస్తాను మీకు. వివింగ్ అనమాట, నేను మీకు చూపిస్తాను క్లారిటీగా. ఇది వివింగ్ అనమాట. మీకు బంచెస్ ఈ విధంగా వచ్చింది, రోజ్ పెటల్ పింక్. ఇక్కడ ఏ కలర్ అయితే చూపిస్తున్నానో అదే కలర్ అండి. Four ninety nine without blouses అండి. మళ్ళీ చెప్తున్నాను, గ్రూప్ లింక్స్ అడుగుతున్నారు, డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను group link. And collection name వచ్చండి, ఛానల్ పేరు ప్రకృతి అశోక్ అండి. కలెక్షన్ నేమ్ వచ్చి APHJ COLLECTIONS. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇప్పుడు వచ్చి మనకి ఫంక్షన్స్ వస్తాయి కాబట్టి శ్రావణ మాసంలో మీరు ఫ్రాక్స్గా కానీ లేకపోతే లెహెంగాస్గా కానీ శారీస్గా కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే పక్కా ఉన్నాయండి. సూక్ష్మ లోపాలు గల చీరలని మేము మిస్టేక్స్ అని అమ్ముతున్నాము, అది కొంచెం గమనించగలరు. చిన్న చిన్న మిస్టేక్స్ అండి, చిన్న హోల్ రావడం లేకపోతే ఎక్కడైనా పోగు డిఫరెన్సు ఇంతకంటే ఎక్కువ వస్తే మేము చెప్పేస్తామండి. ఇంత ఇంత చిన్న చిన్నవి అనమాట, ముందే చెప్తున్నాను. రెడ్ రెడ్ ఎల్లో అండి, స్ట్రైప్స్ లైన్స్ అండ్ సూపర్బ్ ఉంది క్వాలిటీ అయితే. Four ninety nine. And next అండి సూపర్బ్ కలర్ మీరు చూసుకోవచ్చు. అసలు ఎలా ఉందంటే డార్క్ మీకు రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. దీంట్లో ఎర్రమట్టి షేడ్ కూడా ఉంది, రెండు షేడ్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు, క్లారిటీగా చూసుకోండి. అండ్ నావీ బ్లూతో మీకు బాందిని వచ్చింది, పైన సన్న లేయర్ ఆఫ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. మొత్తం వివింగేనండి, ప్రింట్ అయితే కాదు. ఫోర్ నైంటీ నైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు మంచి పింక్ అండి, సూపర్ పింక్ అండ్ షేడెడ్ వచ్చి మీకు కింద ఎల్లో వచ్చింది, చాలా బాగుంది. లెహెంగాస్కి బాగుంటుంది, శారీకి బాగుంటుంది. మీకు ఎల్లో బ్లౌజ్ కానీ వేసుకున్నా గోల్డ్ వేసుకున్నా సూపర్ ఉంటుంది. పైన చూస్తే మీకు లేయర్ ఆఫ్ బార్డర్ అనేది ఇచ్చారు అండ్ చాలా బాగుంది.
చాలా బాగుందండి. చూసినట్లయితే కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ పెట్టిన వెంటనే వాట్సాప్లో మీరు వెళ్ళిపోతున్నారు. ఆ ప్రైస్ పేమెంట్ వేసుకొని షిప్పింగ్ తర్వాత వేరే చీరలు చూసి వస్తామనేసరికి అవి అయిపోతున్నాయి. దయచేసి అర్థం చేసుకొని పేమెంట్ చేసుకొని వెళ్ళండి, అప్పుడు మీకు ఉంటాయి. మళ్ళీ అవి వెళ్ళిపోతే చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు, దాన్ని గమనించగలరు. ఇది వచ్చి మీకు ఎల్లో అండి, మరీ ఎత్తి కొట్టే ఎల్లో కాదు, మస్టర్డ్ కింద కొంచెం మిక్సింగ్ ఎల్లో అనమాట విత్ రెడ్ కలర్. ఇక్కడ చూడండి వివింగ్ డిఫెక్ట్స్ ఇలా చిన్న చిన్నవి అండి, పెద్ద పెద్దవి కూడా కాదు, చిన్న చిన్నవే ఉంటాయి. అండ్ సూపర్బ్ ఉంది, కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. అండ్ ఇదండి చాలా ఎక్సలెంట్ ఉంది. లైట్ వెయిట్, ప్రతి ఒక్కటి లైట్ వెయిట్ అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, గుచ్చుకోదు, స్కిన్కి ఫ్రెండ్లీలా ఉంటుంది, లైట్ వెయిట్. ఇక్కడ చూసినట్లయితే మీకు సూపర్ కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కింద ఇచ్చేసారు, మధ్యలో వచ్చి మీకు షిబోరి టైప్ ఇచ్చారు, gold spot with coffee colour అండి. చాలా బాగుంది శారీ అయితే. కింద చిన్న లేయర్ ఆఫ్ బార్డర్స్ ఇచ్చారు. Four ninety nine shipping cost extra. And next వచ్చి మంచి పింక్ అండి. పింక్ కి వంకాయ కలర్ సూపర్బ్. మీరు డార్క్ పర్పుల్ అన్న అనుకోవచ్చు, సూపర్ ఉంది. లెహెంగాకి బాగుంటుంది, శారీకి బాగుంటుంది. ఈ కలర్ బ్లౌజ్ కానీ ఈ కలర్ బ్లౌజ్ కానీ వేసుకుంటే సూపర్బ్ ఉంటుంది. పైన చిన్న లేయర్ ఆఫ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చి బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇది వచ్చి డార్క్ సీ గ్రీన్ అండి. ఇక్కడ లైట్ కింద కరెక్ట్ గా కనిపిస్తుంది, పైన లైట్ కనిపిస్తుంది, దాన్ని డార్క్ వేసుకోండి, అంత ఎక్సలెంట్ ఉంది. మీరు ఈ కలర్ బ్లౌజ్ కానీ లేకపోతే ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వేసినా చాలా బాగుంటుంది. Four ninety nine shipping cost extra. సూక్ష్మ లోపాలు గల చీరలనే చేస్తున్నామండి. బయట మీరు సెవెంటీన్ ఎయిటీన్ సిక్స్టీన్ వరకు ఉన్నాయి వితౌట్ బ్లౌజే మీకు, లేదంటే ఈ కలరే సేమ్ ఇస్తారు. మేము వితౌట్ బ్లౌజే, మేము చిన్న మిస్టేక్స్తో వచ్చాయి కాబట్టి ఫోర్ నైంటీ నైన్కే సేల్ చేస్తున్నాము. అండ్ ప్యూర్ జార్జెట్స్ మనకి విసుగు లేకుండా ఉంటాయి. ఇలాంటివి అయితే ఆఫీస్ వేర్ కానీ స్కూల్స్ కానీ చాలా బాగుంటాయి. And coffee colour three layers of border వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది, సూపర్ ఉంటుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి మీకు ఇది టమాటా కలర్లో కొంచెం మిక్సింగ్ కలర్ అండి, చాలా బాగుంది. సేమ్ ఇక్కడ కనిపిస్తున్న కలరే, అసలు ఎక్సలెంట్ ఉంది. బాందిని వచ్చింది, క్రీమ్ కలర్ బాందిని వచ్చింది, చాలా బాగుంది. చాలా ఇవి ఎక్కువ లెహెంగాస్కి డ్రెస్సెస్కి చేస్తున్నారండి బొటిక్ వాళ్ళు, చాలా బాగుంటున్నాయి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చిన్న చిన్న మిస్టేక్స్ చూడండి, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. అండ్ సూపర్బ్ ఉంది, మంచి పింక్ అండి ఇది, గోల్డెన్ బార్డర్. అండ్ నెక్స్ట్ వచ్చి గోల్డ్ స్పాట్ అండి, orange mix gold spot, super ఉంది శారీ అయితే. మీరు ఏ బ్లౌజ్ అయినా వేసేయచ్చు దీనికి, ఎక్సలెంట్ ఉంది. పైన స్మాల్ బార్డర్ ఆఫ్ ఇచ్చేసారు, చాలా అంటే చాలా బాగుంది. Four ninety nine. And next వచ్చి డబల్ షేడ్ అండి, Radiation parrot mixing green with border వచ్చింది. పైన క్రీమ్ కలర్ అండి, డార్క్ ఉంది క్రీమ్, మీకు లైట్ కనిపిస్తుంది. ఇది కూడా డార్క్ ఉంది, లైట్ కనిపిస్తుంది. సన్న బార్డర్ అయితే పైన ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చి పాలపిట్ట కలర్ అంటారండి, మీరు పీచ్ కింద కనిపిస్తుంది. పాలపిట్ట కలర్ సూపర్ ఉంటుంది. కలర్ కొంచెం కనిపించడం లేదు, చాలా హెవీగా ఉంటుంది. ఇది రోజ్ కిందనే వస్తుంది, ఒక విధమైన కలరు, చాలా బాగుంది. ఏనుగులతో వచ్చేసింది డిజైన్ అంతా సూపర్ ఉందండి డిజైన్ అయితే. నెక్స్ట్ వచ్చి మీకు పేస్టల్ కలర్ అండి, స్నఫ్ కలరు, బ్లాక్ ఇచ్చారు, చాలా బాగుంది. దగ్గరగా అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. దానికి ఏ కలర్ బ్లౌజ్ వేసినా కూడా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చి పింక్ అండి, త్రీ లేయర్స్ ఆఫ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. ప్యూర్ పింక్ కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. Only four ninety nine, shipping cost extra ఉంటుంది. అలానే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.